హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని బాబాను కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నానండి. ఏం లేదండి, మనకు ఒక్కొక్కసారి చాలా బద్ధకంగా అనిపిస్తుంది. ఈ బద్ధకం నుంచి మనం ఎలా బయటపడాలి అనే దాని గురించి చెప్తానండి. బద్ధకం అనేది ప్రతి ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కళ్ళకి అది ఏదో ఒక టైంలో వస్తూనే ఉంటుంది. మెయిన్ మన ఆడవాళ్ళకి. ఎందుకో రోజు చేసే పనే రొటీన్గా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఏం చేస్తాంలే రోజు ఇదే పని, విసుగొస్తుంది, బద్ధకంగా అనిపిస్తుంది అని. టైం దొరికితే వెళ్ళి పడుకోవాలనిపిస్తుంది, లేజీగా అనిపిస్తుంది, అనీజీగా ఏది చేయాలన్నా విసుగ్గా ఇట్లా ఉంటుంది. ఇలాంటి సిచ్యువేషన్ నేను కూడా ఒక టైంలో ఎదుర్కొన్నాను. కానీ ఈ సిచ్యువేషన్ నుంచి మనం బయటపడాలి, మన బద్ధకాన్ని మనం వదిలించుకోవాలి అంటే మాత్రం మనకు మనం మారాలండి. మనకు మనం మారాలి. మనం ఒక టైం అంటూ సెట్ చేసుకోవాలి. మన పనుల్ని, ఇంట్రెస్ట్ లేని పనుల్ని ఇంట్రెస్టింగ్గా తయారు చేసుకోవడం అనేది మన చేతిలోనే ఉంది. అది ఎలా అంటే మన పనుల్ని మనం చక్కగా ప్లాన్ చేసుకుందాం. అది ఎలా అంటే ఒక వారం మొత్తంలో రోజుకొక పని, ఈరోజు ఈ పని కంప్లీట్ అయిపోవాలి, ఈరోజు ఈ పని కంప్లీట్ అయిపోవాలి అని రోజు <clears throat> ప్రతిరోజు ఒక్కొక్క పనిని పెట్టుకొని ఆ రోజు ఆ పని అయిపోవాలన్న టార్గెట్ పెట్టుకొని ఒక టైం టేబుల్ అనేది మనం సెట్ చేసుకోగలిగితే మనకి పని మీద ఇంట్రెస్ట్ వస్తుంది. చక్కగా మనకి బద్ధకం అనేది కూడా వదిలించుకోగలుగుతామండి. ఎందుకంటే మనం లేస్తేనే ఆ టైంకి ఆ పని అయిపోవాలి కాబట్టి లేచేటప్పుడే అనిపిస్తుంది, అమ్మో ఈరోజు మనం ఈ పని చేయాలి కదా, ఈ పని కంప్లీట్ చేసేయాలి అన్న ఒక ఇంట్రెస్ట్ అనేది స్టార్ట్ అవుతుంది. అలాగే టైం టు టైం ఈ టైంకి ఇలా అయిపోవాలి అని పెట్టుకుంటాం కాబట్టి ఇంకా మనకు అది గుచ్చుతూనే ఉంటుంది. ఒకవేళ కూర్చుందాము, కొంచెం సేపు బతికిద్దాం, అమ్మో ఈరోజు ఈ పని పెట్టుకున్నాం కదా అని మన మైండ్లో అది ఫిక్స్ చేసుకుంటాం కాబట్టి మన మైండ్ మనకు గుర్తు చేస్తూనే ఉంటుంది. అట్లా కనుక మనకి ఇంట్రెస్ట్ ఉన్న పని రోజుకు ఒక పని కాడికి మనం కేటాయించుకొని చక్కగా ఆ పనిని ఆ రోజుకి కంప్లీట్ చేసేద్దామని మైండ్లో గట్టిగా ఫిక్స్ అయ్యి మాత్రం చేస్తే ఈ చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. ఇది మన బద్ధకాన్ని మనం వదిలించుకోగలుగుతాం, చక్కగా అన్ని పనులు మనం చేయగలుగుతాం. అదే రకంగా ఈ బద్ధకం అనేది ఎలాంటిదంటే ఎంత పని ఉండనివ్వండి, ఏదైనా ఉండండి, ఇంకా బద్ధకం వచ్చిందంటే అమ్మో అనుకుంటా పనిని పక్కన పెట్టేస్తాం. దానిని పక్కన పెట్టడం వల్ల అది ఇంకా పెరిగి రేపుకి ఇంకా డబల్ అవుతుంది. రేపు కూడా మనమే కదండి చేసుకోవాలి, మనకైతే ఎవరు వచ్చి చేయరు కదా. ఆ పని మన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అలాంటి పనుల్ని మనం నిలవబెట్టుకోకుండా ఇంకా పనిని పెంచుకుని మనం ఇంకా బర్డెన్కి గురవ్వకోకుండా మన పనులు మనకి ఎప్పటికప్పుడు చక్కగా అయిపోవాలి అంటే మాత్రం మనం ఒక టైం టేబుల్ అనేది సెట్ చేసుకుందామండి. అది నేను ఫాలో అవ్వడం మొదలుపెట్టిన తర్వాత నేనే దానికి ఎగ్జాంపుల్ అండి. దానికి నేను 100% నేను సక్సెస్ అయ్యాను. అందుకే మీకు కూడా ఈ విషయాలన్నీ చెప్పాలని అనుకుంటున్నాను. చక్కగా ఒక టైం టేబుల్ అనేది సెట్ చేసుకోండి. ఈరోజు ఈ పని అయిపోవాలి అని టార్గెట్ పెట్టుకోండి. చక్కగా ఇంట్లో ఎన్నో పనులు ఉంటాయి మనం చేయడానికి. ఆ పనులన్నీ రోజుకు కొన్ని పనుల కింద కేటాయించుకొని చక్కగా ఒక టైం టేబుల్ పెట్టుకొని మంచిగా ఆ పనులన్నీ సవ్యంగా చేసుకుంటారని, బద్ధకాన్ని వదిలేసి యాక్టివ్గా అందరూ చక్కగా పనులు చేసుకుంటారని అనుకుంటున్నాను. అలాగే దానివల్ల చక్కగా ఎప్పుడు పనులు అప్పుడు అయిపోవడం వల్ల మన ఇల్లు నీట్గా ఉంటుంది, మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇదేనండి నేను చెప్పాలనుకున్నది. మీరు కూడా మీ బద్ధకాన్ని వదిలించుకొని చక్కగా యాక్టివ్గా తయారవుతారని అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.